ఈరోజు జడ్చర్ల నియోజకవర్గ పరిధిలోని Podepally గ్రామ గ్రామస్తులందరూ ఈరోజు అన్ని కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు ఒక సన్నాహక సమావేశాన్ని పెట్టుకోవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ప్రజెంట్గా జరుగుతున్నటువంటి ఈ అగ్రవర్ణాల ఆధిపత్యాల కింద ఈరోజు మనం ఎంత అణిగిపోయినామో ప్రతి ఒక్కరికి ఒక అవగాహనతోనే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటే ఈ ప్రభుత్వం మొన్న అయితే కులగణన చేసి ఈ నలభై రెండు శాతాన్ని అమలు చేసే దిశగా అడుగులు వేసింది కాబట్టి ఇప్పుడు జిల్లాలో మెజారిటీ ఎస్సీ ఎస్టీ బీసీలు భవిష్యత్తులో కీలకమైన రాజకీయ పదవుల్లో ఉండబోతారు. ఒక చైతన్యంతో ప్రతి విలేజ్లో మన ఓటు మనం వేసుకుందామనే ఒక నినాదంతో ఈసారి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరం ఐకమత్యంతో రేపు ఓట్లు వేసి మన వాళ్ళని గెలిపించుకొని రేపు చట్టసభలో ఉండేందుకు మనందరం దోహదం చేయాలనే సంకల్పంతో మీరు ఈ మీటింగ్ పెట్టుకొని దీనికి మమ్మలను అతిథులుగా పిలిచినందుకు ప్రత్యేకంగా మీకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకొరకంటే అన్న అన్నాడు చైతన్యం లేదు, మనం చాలా కులాలని. ఈరోజు ఇంతమంది కులాలం కలిసి ఒకతోన కూర్చున్నామంటేనే మనం తొలిమెట్టు విజయంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇంతమంది కలవరు. మనకు ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క మిళితం ఏమన్నా మనం B C B J P B C, B J P S C, B J P S T అని పార్టీలు మనల్ని చీల్చి ఈరోజు మనతో వాడుకొని మన ఓటు బ్యాంకును వేసుకొని వాళ్ళు ఈరోజు పదవులను అనుభవిస్తూ మళ్ళీ మన చిన్న పదవి ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా మళ్ళీ వాళ్ళ కాళ్ళకడుకు అడుక్కునే పరిస్థితి ఈరోజు మనకుంది. మనం ఒకటే అంటున్నాం, ఇప్పుడున్న ఈ అవకాశాలను మన ఓటు మనం వేసుకొని రేపు మనం గెలిపించుకొని వాళ్ళను మన ఇంటి దగ్గర పిలిపించుకునే ఒక శక్తిగా మీరందరూ ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భవిష్యత్తులో ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో రేపు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా వాళ్ళు మన దగ్గరకు వచ్చి అడుక్కొని మీరు ఎవరు నిలబెడితే బాగుంటుంది, మీరందరూ ఒక ఒక యూనిట్గా ఈరోజు ముందుకెళ్తున్నారు కాబట్టి మీరు మీ మీ దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోనండి స్థాయికి మనం అందరం ఎదగాలి. ఆ ఎదగాలంటే రేపు సర్పంచ్ ఎన్నికల్లో ఆ బలం ఏందో ఆ ఓటు విలువ ఏందో మనం చూస్తే ఖచ్చితంగా మిగతా అగ్రవర్ణాలు అయితే అయితే పార్టీలో ఉన్నారో ఈరోజు వాళ్ళందరూ మన ఇంటికి వచ్చేందుకు మనం అడుక్కునే స్థాయికి వాళ్ళని తీసుకొస్తే అప్పుడు మనం విజయంగా భావించవచ్చు. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ, ఈరోజు మన పెద్ద కులాల సమూహం బీసీ ఎస్టీ ఎస్టీలు తలుచుకుంటే తొంభై శాతం పైన ఉన్నాం మనం. ఓటు అనేది కూడా మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఒక వజ్రాయుధం, అది చాలా సీక్రెట్గా వేస్తాం మనం. టీఆర్ఎస్ అను బీజేపీ అను తర్వాత కాంగ్రెస్ అను భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఏదైతే ఒక గ్రామంలో ఒక తీర్మానం చేసుకొని పార్టీలకు అతీతంగా ఎవరు ఏ అభ్యర్థులను పెట్టినా మన నాలుగు కమ్యూనిటీస్ వాళ్ళు ఏకమై అతన్ని గెలిపించుకుంటే భవిష్యత్తు రాజ్యాధికారం మనదే వస్తుంది. ఎప్పుడైతే గ్రామ స్థాయిలో మనందరం బలంగా పటిష్టంగా ఉండి మన వాళ్ళని గెలుచుకుంటామో, రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో కూడా మన కీలకమైన స్థానంలో మనం ఉంటాం. ఎందుకంటే ప్రియారిటీ మనకే ఇస్తారు. పలానా గ్రామంలో పలానా వాళ్ళు ఒక చైతన్యంతో ముందుకెళ్తున్నారు కాబట్టి, మెజార్టీ స్థానాలు బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీస్ ఉన్నారు కాబట్టి రేపు వీళ్ళ ఓట్లే రేపు మాకు కీలకం. కాబట్టి మనం అనుకున్న పనులు మనకి ఏదైతే భవిష్యత్తులో మనకు అందుకోవాలనుకున్న ఫలాలన్నీ ఖచ్చితంగా మన ఇంటి దగ్గరకు వస్తాయి. అన్నట్లు మన రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా అన్నింటిలో వెనకంజలో ఉన్నాం. కాబట్టి మనం ఇంత మెజారిటీ పెట్టుకొని కూడా మనం మళ్ళీ వాళ్ళ కాళ్ళకాడికి పోయి మళ్ళీ అడుక్కునే ప- మాకు ఫండ్ కావాలి, ఊర్లో కావాలి, ఒక ఎంపీటీసీ పదవి ఇవ్వండి, ఒక జెడ్పీటీసీ, ఇదే మనం అడుక్కునే వేరే నుంచి మనం నిర్ణాయక శక్తిగా భవిష్యత్తులో ఎదగాలి. మనమే వాళ్ళు మన దగ్గరకు వచ్చి వాళ్ళు ఈ అవకాశం ఇస్తే బాగుంటుంది, ఎవరిని పెడితే బాగుంటుంది, మీ మీ దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకునే స్థాయికి మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పోలేపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.